అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు farmer stuff ఛానల్. దీంతో farmers కి ఏమేమి సంబంధిస్తాయో వాటి గురించి అయితే నేను అప్డేట్ చేస్తున్నా. ఇప్పుడైతే ఈ వీడియోలో మనం కాకరకాయ పంట గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఇది వెనకాలకి వెనకాలకి ఎందుకు పోతున్నారు అనుకోవచ్చు. ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంది చూసేకి. ఎవరైనా కొత్తగా చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం. Let's go into the video. నమస్కారం నా నా మీ పేరు?
నమస్కారం. నా పేరు శివానా, మాది Nagavara ముష్టూరు పంచాయతీ.
మీరు ఎన్నేళ్ళు ఇంకా చేస్తున్నారు ఈ కాకరకాయ?
మేము ఒక కాకరకాయలు వచ్చి ఐదేళ్ళు నుంచి చేస్తాం.
ఇది ఫస్ట్ ఇంకా మీకు ఎంత ఖర్చు వస్తుందా కాకరకాయ?
దీనికి వచ్చి గింజ వచ్చి మూడు రూపాయలు నా గింజ రెండున్నర రూపాయలు ఉంది, మూడు రూపాయలు ఉంది. ఛాయ వచ్చి మూడు రూపాయలు, బిఎస్ఎఫ్ వాళ్ళు వచ్చి వన్ త్రీ వన్ ఫైవ్ వచ్చి రెండున్నర రూపాయలు నా గింజ.
వీటిలో బ్రీడ్లు ఉన్నాయి.
అవునా, రెండు ప్లేట్లు ఉన్నాయి.
ఇప్పుడు మీరు నాటినది ఎవరన్నా?
నా ఇది వచ్చి ఛాయ.
ఛాయ అండ్ బిఎస్ఎఫ్ వేరే వస్తుంది.
అవునా, బిఎస్ఎఫ్ వస్తుంది, సేమ్ ఇదే వస్తుంది, అదే ఒక వేరియేషన్ వస్తుంది రేటు. ఒక అవునా, రేట్లు వేరియేషన్ వస్తుంది.
అంటే రేట్లు వేరియేషన్ ఉంటాయి. ఓకే, గింజలు ఒక గింజలు మీరు తీసుకున్నప్పుడు అది అది వేరే రేటు, ఇది వేరే రేటు పడుతుంది.
కాయలు కాదు గింజలు. అవునా, అవునా, అది వేరే రేటు, ఇది వేరే రేటు అన్న ఒకే తర ఉంటుంది.
అండ్ కాయలు ఒకే టైప్ ఉంటాయి. దీనికి మీరు ఏమేమి ఖర్చు చేస్తారు నా ఫస్ట్ ఇంకా? అంటే గింజలు నాటుతా ఇంకా మీరు స్ప్రే చేయదు కానీ, లేదా మీరు మీరు ఎరువులు వేసేది కానీ.
గింజలు నాటక ముందు తిప్పేరు బాగా తోలుకుంటాము. ఎకరాకు వచ్చిందనే పది లోడ్లు వేస్తాము, పది నుంచి పన్నెండు లోడ్లు వేస్తాము.
ఒక ఎకరాకి
ఒక ఎకరా బెడ్లు కన్నా వేస్తాము, లేదంటే జమీన్కి చెల్లేస్తాము. ఆరు అడుగులు ఇంకో ఆరు అడుగులు బెడ్ పెడతాం. నా ఆరు ఇంకో ఆరు, ఈ బెడ్ నీకు ఈ బెడ్కి ఆరు అడుగులు.
ఆరు ఇంకా ఆరు బెడ్. ఓకే, మళ్ళీ ఓకే,
శివులు వేస్తే ఏడాది దాకా పెరికేలే. ఎలాంటి రెండు పంటలు వస్తాయి, రెండు పంటలు వస్తాయి.
ఎన్ని పంటలు వస్తాయి ఏడాదికి? కాకరకాయే.
అంతా కాకరకాయ లేదా మీరు వేరే చేంజ్ చేస్తారు?
నా కాకరకాయ వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు. దోశ అయితే నీకు నాలుగు పంటలు వస్తాయి. మనం వచ్చి కాకర వేస్తాం కాబట్టి, కాకర నీకు కాకర వేస్తాం కాబట్టి.
కాదు, ఇప్పుడు కాకరకాయ నాటినారు, మళ్ళీ పంట అయిపోతే మళ్ళీ కాకరకాయ నాటచ్చా?
అవును, నా ఇది మూడేళ్ళు ఇంకో రెండేళ్ళు అయింది ఇది పేపర్ వేసి శివులు వేసి రెండేళ్ళు ఇంకో కాకర వేస్తాను అన్న.
రెండేళ్ళు ఇంకా
వేరే ఒక దున్నే ఉండలేదు, మూడేళ్ళు రెండేళ్ళు ఇంకో దున్నే ఉండలేదు.
కాదు, కొంతమంది అంటారు చేయండి పంటే చేస్తే బాగా రాదు అంటారు.
అవునా, చేసి విలువరి వచ్చేది అంటారు, మాకు బాగా వస్తుంది, పర్వాలేదు ఇప్పుడు పర్వాలేదు.
ఓకే, అంటే మీరు ఎరువు అట్లా బాగా అంటారు.
అవునా, ఫస్ట్ బలం బాగా వేస్తాం కాబట్టి బాగా వస్తుంది.
బాగా
ఓకేమంటే పంట ఇంకో పంటకి ఒక నెల గ్యాప్ వదులుతాం.
నెల గ్యాప్ ఇస్తారు.
అవును, నెల గ్యాప్ వదులుతాం. బాగా చెట్లు పెరికేసి పెద్ద గుద్దులు ఎత్తుకొని తవ్వి అనేక కొత్తగా వేస్తాం.
మళ్ళీ కొత్త ఇవి కాయలు ఏం రేట్ ఉన్నాయి ఇప్పుడు?
నా ఇవి వచ్చి ముప్పై రూపాయలు నాయన ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు ముప్పై రూపాయలు నాయన.
ఇప్పుడు ప్రజెంట్ ఇవి పెద్ద సైజు ఎంత ఉంటాయినా?
నా సైజ్ సేమ్ అరవై గ్రాములు వస్తుంది అన్న. ఆ కాయ ఉంది కదా, అరవై గ్రాములు వస్తుంది.
ఒక పెద్ద సైజు వచ్చి అరవై గ్రాములు.
అవునా, ఇది వచ్చి ఏడు వందల గింజలు అన్న పుట్టినది.
ఓకే, ఎంత టోటల్ ఎంత ఉందా?
విస్తీర్ణం వచ్చి పదహైదు గుంటలు ఉంది, ఏడు వందల గింజలు పుట్టిందన్న.
ఒక ఎకరాకి ఎంత ఖర్చు రావచ్చు?
నా దీనికి అయితే రెండు లక్షలు వస్తుంది, రెండు లక్షలు వస్తుంది పూర్తి పూర్తి పంట అయిపోయేదాకా.
ఒక ఎకరాకి పూర్తి పంట అయిపోయకుండా.
ఏమంటే మందులకి కన్నా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలా, లేదనుకున్నా మనం పేపర్ వేసి షూలు వేసి ఇదంతా వేసుకునేదానికి. అయినా కాయ మీద వచ్చేసి మనం కాయ మీద డిపెండ్ చేయకాయలు, అప్పుడు ఖర్చు తీయాలి. ఇప్పుడు కాయలకు వస్తూ ఉంది, ఇప్పుడు ఒక యాభై వేలు వస్తుంది, ఒక ఐదు వేలు పెడతాము. యాభై వేలు వస్తే మనం ఐదు వేలే, ఐదు వేలు ఇంకో మ్యాక్సిమం ఒక ఏడు వేలు పదివేలుగా పెడతాం.
అట్లా.
ఏమేమి స్ప్రే చేస్తారు లేదా ఎన్ని దినాలకు చేస్తారు?
నా వారంకి ఒకసారి స్ప్రే చేస్తుంది.
అంటే వీటికి ఏమన్నా పులుగు పడుతుందన్నా?
నా పులుగు పడుతుంది, ట్రిప్స్ పడుతుంది, పౌడరీ పడుతుంది.
ఆకు ఆకు
అవును,
జామ్ చేస్తే ఎక్కువైతే బూడిద రోగం వస్తుంది.
పౌడరీ వస్తుంది.
అంటే తేమ జాస్తి కాకూడదు, దీనికి
తేమ జాస్తిని కాకూడదు, తక్కువ కాకూడదు, మెయింటైన్ చేసుకోవాలి.
తక్కువ కాకూడదు, జాస్తి కాకూడదు, మీడియంగా వేసుకుంటాం.
జాస్తిని కాకూడదు, మీడియంగా వేసుకోవాలి.
ఓకే.
ఓవర్గా చూడండి, ఇట్లా ఫుల్ ఇట్లా ఉండకూడదు, ఫుల్ ఇది కాకూడదు, లిమిట్గా ఓ ఇదిగా ఉండకూడదు.
ఫుల్ తేమ ఉండకూడదు,
ఆ సొరకాయ అయితే ఫుల్ తేమ ఉండాలి, దీనికి అట్లే కాదు, లిమిట్గా ఉండాలి దీనికి.
దీనికి లిమిట్గా ఉండాలి.
అవును, టైం మెయింటైన్ చేసుకోవాలి.
ఒక ఎకరాకి ఎంత కాయకు వస్తుందా?
నా ఎకరాకు వచ్చి ఇరవై టన్నులకు వస్తుంది అన్న.
ఇరవై టన్నులు బాగా చేస్తే.
ఇరవై టన్నులకు వస్తుంది. బాగా చేస్తే, పంట చేస్తే ఇరవై టన్నులకు వస్తుంది.
ఈ గింజలు నిప్పల దగ్గర వేసుకోవాలా లేదా
డ్రిప్ తూట్లు
నా డ్రిప్పుల దగ్గరే వేసుకోవాలా. ఇక్కడ ఉంది కదండా, ఇక్కడ డ్రిప్ ఉంది, ఇక్కడ ఒక గింజ, ఒక్కొక్క డ్రిప్ వదిలేసి
మళ్ళీ నెక్స్ట్
అది ఒక నిప్పలకి ఒక గింజ,
ఇంకో డ్రిప్కి, నిప్పాలకి ఒక గింజ కాదు, డ్రిప్ వదిలే నిప్పాలకి.
నిప్పలుగా రెండు నిప్పలు.
ఒక డ్రిప్ వదిలి ఒక డ్రిప్కి
అవునా, నిప్పాలు వదిలే నిప్పాలకి,
ఒక తూటు మార్చి
ఒక తూట్ కిడిచి ఒక తూట్ తూట్ మార్చి ఒక తూట్.
తోట మార్చి. అవునా, నెక్స్ట్ ఇంకో పంటకు వచ్చి ఈ తోట ఉంది కదా, దీన్ని బొక్క పేపర్కి వేసుకుంటాము, ఆ పంట దేనికి వేసుకుంటాము గింజ. అప్పుడేమైందంటే రెండు పంటలు అవుతాయి దాంట్లోనే.
అంటే నెక్స్ట్ నాటినప్పుడు బ్యా తూటుకు నాటిన లేదు, ఆ తూటు
ఆ తోటకి ఇంకోసారి పేపర్ కొత్తగా బొక్క పెట్టుకొని దాంట్లో నాటుకుంటాం.
అక్కడ వేసుకుంటారు. ఓకే.
ఇవి కాయలు ఇంతేనా వచ్చేది? అంటే పొడుగు
నా అంతేనా సైజు?
సరే.
సైజు పొడుగు అంతే వచ్చేది, ఇంకొంచెం సైజు వస్తుంది అన్న.
సైజు వస్తుంది.
అవును, వచ్చాను
కాదు ఇంకా పొడవు కాయలు వస్తాయి కదా,
లేదు లేదు,
వచ్చాను వచ్చాను.
అవి ఇవి కాదు, ఇదే హైబ్రిడ్.
అవునా,
నా ఇవి కటింగ్ ఎట్లా, వారంకా లేదా
నా ఇది ఐదు రోజులకు,
ఐదు రోజులు
ఐదు రోజులకి ఒక
ఐదు దినాలు?
ఐదు రోజులు ఐదు రోజులకు ఒకటి
కటింగ్. ఇది మీరే ఓన్గా మార్కెటింగ్
మార్కెటింగ్.
my own marketing అని పర్చేస్ చేస్తాం. డైలీ మనకి నాలుగు టన్నులు కావాలి, ప్రతిరోజు నాలుగు టన్నులు కావాలి.
డైలీ మీకు నాలుగు టన్నులు మరి ఎవరైనా కావాల్సి ఉంటే మీరే ఆటకే పోయి పర్చేస్ చేసుకుంటారు.
అవును, కాంటాక్ట్ చేయొచ్చు. అవును అవును
నా దీంతో మైన వైరస్ ఏమైనా వస్తాయా?
అవును, వైరస్ వస్తుంది, వైరస్ వస్తుంది.
వైరస్ వస్తుంది, వైరస్ మందు కొట్టుకోవాల.
ఏం అది వైరస్ ఎట్లా ఏమి
నా ఇప్పుడు ఈ క్లైమేట్కి వచ్చేలే, టెంపరేచర్ ఓవర్ అయితే
వైరస్
అంటే సమ్మర్లో ఎక్కువ వస్తుంది.
వైరస్ వస్తుంది. అవునా, థర్టీలోగా ఉంటే టెంపరేచర్ ఏం వచ్చేలే, థర్టీ దాటుతుంది, ఇంకా ఇంకా ఓవర్ స్టార్ట్ అవుతుంది, ఇంకా స్టార్ట్
మీకు స్టార్ట్ అయిపోతుంది.
అంటే వైరస్ ఉంటే యా యా టైప్ ఉండొచ్చు?
అవుతుంది. నా ఎలా తిరిగిస్తుంది, సేమ్ సేమ్ అంతా ఇట్లా అయిపోతుంది, బింగ్ అయిపోతుంది, కాయ వచ్చేది
ఎల్లో తిరుగుతుంది, ముడత వస్తుంది, బింగు వచ్చేస్తుంది చెట్టు, ముడత
ఇంకో అంటే ముడత
ముడుతూ వస్తుంది, ఇట్లా అయిపోతుంది, ముడుతూ వస్తుంది.
మాదిరిగా వచ్చేస్తుంది.
ఆకు ముడుచుకొని వచ్చేస్తుంది.
అవునా, అదే
అదే వైరస్
ఇది మీరు నాటి ఎన్ని నెలలైనా పంట?
నా ఇది నాటి మూడు నెలలు అయితే ఉంది ఇది.
మూడు నెలలు అవుతాం.
అవునా, యాభై నుంచి అరవై రోజులు షాంపులు వస్తుంది,
నాటినాక యాభై నుంచి అరవై రోజులు, రెండు నెలలకి.
అరవై రోజులు షాంపులు వస్తుంది, రెండు నెలలకు షాంపులు వస్తుంది.
ఓకే.
అన్నాక మనం మూడు నెలలు పెట్టుకున్నా పెట్టుకోవచ్చు, వస్తూ ఉంటుంది.
వస్తా
మరదాపు వస్తుంది, చిగురు వస్తుంది, అనక వస్తుంది.
మళ్ళీ మరదా కూడా.
ఇదంతా మగ్గాపే ఇప్పుడు వచ్చింది
ఇప్పుడు వచ్చిందంతా మొత్తం చిగురేనా.
చిగురే.
ఇది టోటల్ మూడు నెలల పంటనా నాలుగు నెలల పంట?
నా ఇది చెట్టు మీద డిపెండ్ అవుతుంది, నాలుగు నెలలు పోయింది వస్తుంది.
అండ్ మనం చూసుకుంటే కొద్దీ.
అవును, చూసుకునే మీద డిపెండ్ అవుతుంది.
ఓకే.
విడుతు ఇంతేనా ఇంకా ఎక్కువ కూడా పెట్టు?
ఇంకా ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది. ఇట్లా ఫుల్ కవర్ అయ్యేళ్ళు. ఇంకా పెడితే కొంచెం ఎక్కువగా పెట్టుకోవాలి. ఏడు అడుగులు పెట్టుకుంటే కూడా సరిపోతుంది.
ఏడు అడుగులు పెట్టుకుంటే సరిపోతుంది.
ఏడు అడుగులు ఎనిమిది అడుగులు పెట్టుకుంటే కూడా
ఎనిమిది చేస్తా.
ఓకే
అదే సూర్యరశ్మి దీనికి తగలాలా?
పెట్టుకుంటే సరిపోతుంది. అవునా, తెగలాలి తెగలాలి, దీనికి కూడా తెగలాలి.
దీన్ని కూడా.
సూర్యుని కిరణాలు తెగిలితే ఏమవుతుందంటే భూమిలో ఉండేవి ఏమన్నా బయట అంశాలు పెరుగుతాయి.
ఓకే.
దగ్గర పెట్టేస్తే మనము సూర్యుని కిరణాలు పడాలి. ఇప్పుడు ఎట్లుంది, చప్రము కింద ఉన్నట్లుంది దాన్ని ఇంకొని.
ఇది డ్రిప్ లేయర్ ఏమన్నా ఇస్తారన్న మళ్ళీ పంటలో?
అవునా, దీనికి ఫస్ట్ స్టార్టింగ్ మొలకలప్పుడు నైన్టీన్ అనగా త్రిబుల్ ట్వంటీ ట్వెల్వ్ సిక్స్టీ one అట్లా ఒక స్టేజ్కి వచ్చేదాకా ఇది మూడే మెయింటైన్ చేసుకుంటాము,
ఇంకే మళ్ళీ మూడు ఎరువు ఖాతాలు వేసుకొని
మూడు.
మూడే మెయింటైన్ చేసుకుంటాము. ఆ తర్వాత షాంపూలు వచ్చినాక థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్
అంటే అట్లా కంటిన్యూగా వేసుకుంటారా లేదా ఇన్ని దినాలకి పంటను చూసి వేసుకుంటారా?
నా గ్యాప్ నా గ్యాప్ నా మనం గ్యాప్ పెట్టుకుంటాం. ఫుల్ గ్రోతింగ్ రాకూడదు, ఫుల్ దీనికన్నా ఫుల్ గ్రోతింగ్ వచ్చేసి అనుకోండి పౌడరీ కొట్టేస్తుంది తోటకి,
ఓకే. ఇది ఇట్లా పొండాకు కనపడుతుంది.
పండాకు వస్తుంది.
ఓకే.
దానికి ఏం చేయాలంటే లిమిట్గా ఎరువులు కన్నా ఫుల్ మెయింటైన్ చేసుకోవాలి, జాస్తి మెయింటైన్ చేసుకోవాలి, తక్కువ చేసుకోవాలి. ఏమి ఎకరం ఎంత అంటే తెచ్చుకో, దీనికి ఎంత కావాలో అంతే తీసుకుంటుంది. ఎకరాకు వచ్చిన ఆరు కిలోలు మెయింటైన్ చేస్తున్నాం మేము ఎకరా.
ఈ ఎరువు
అవునా,
మళ్ళీ అది కాకుండా మళ్ళీ డ్రిప్ ఎరువు వేసుకుంటారు
అది ఇది రిపేర్ వేసుకోండి, రిపేర్ ఆరు కిలోలు మెయింటైన్ చేస్తాము.
ఆరు కిలోలు.
అవునా, అనే గాతాలు వేసుకొని వచ్చిందనే నాటిని పదహైదు రోజులకి ఇరవై రోజులకి గాతాలు వేసుకొని చెట్టుని ఇంకో చెట్టుకి, ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టుని ఇంకో ఒక అర్ధడుగు ఇక్కడ అర్ధడుగు అక్కడ గాతాలు వేసుకొని ఎరువు పోస్తాం.
మళ్ళీ గాతాలు వేసుకుని దాని దగ్గర ఎరువు పోస్తారా?
అవునా, ఇప్పుడు ఇక్కడ చెట్టు ఉంది, ఇక్కడ ఒక చలి పోస్తాం, ఇక్కడ ఒక చలి వేస్తాము, రెండు చలిలు వేస్తాము.
ఓకే. ఎంత ఎరువు పోస్తారు మీరు
నా మనము ఒక
ఎకరాకి మూడు మూడు నాలుగు
ఒక గ్రాములో అయితే కాదు,
గ్రాములు అయితే ఒక యాభై గ్రాములు ఇంకో వంద గ్రాములు, వంద గ్రా మనం గ్రాములు బట్టి అంటే ఒక యాభై ఇంకో అరవై మ్యాక్సిమం డెబ్బై గ్రాములు పోస్తాను.
యాభై గ్రాములు.
చెట్టు పూర్తి అది ఇట్లా వేసేది, మొన్న వేస్తే క్లీన్.
మళ్ళీ దాన్ని పూర్తి చేయాలి. మళ్ళీ నీళ్ళు పడినప్పుడు అది చేరుకుంటుంది.
మనం ఏమన్నా ముయ్యకుండా పోతే దానికి ఇది ఉండి పొట్టిచల్లు ఆరిపోతుంది.
ఓకే, అదే ఆరిపోతుంది. ఇది ఇది కొంచెం కొత్తగా ఉంది, ఇప్పుడు వింటాను నేను.
అవును అవును. ఇప్పుడు ఏం చేస్తుందంటే మనం రిపేర్ వచ్చేసి ఆ కాయ కొట్టుకుని ఎత్తిస్తుంది, ఈ చెట్టుకు వచ్చేలేదు. ఈ ఎరువు వేసిండేది లైట్గా దినాన్ని కొంచెం కొద్దిగా ఎంత కావాలో అంత దాన్ని తీసుకుంటా ఉంటుంది, లాక్ ముందరకు పోతుంది. కొడి ఉంది కదా, ఈ కొడి ఉంది కదా, ఈ కొడి ముందరకు పోతుంది.
పోతా ఉంటుంది.
అవునా, చూడండి ఇవంతా చిగురు వచ్చిండేవి, చిగురు వస్తుంది.
అది అనక చిగురు వస్తుంది,
వెనక దీంట్లో నాలుగు కాయలు మూడు కాయలు కాసుకుంటుంది.
కాసుకుంటుంది.
అవునా, అన్న double nine eight six seven double one nine six nine.
Double nine eight six seven double one nine six nine Shiva అని.
అవును అవును శివన్న.
లైక్ కాకర చెట్లు కానీ లేదా సొర చెట్లు కానీ ఉండి మీరు కోతలకు వస్తా ఉంటే వీళ్ళకి మీరు చెప్తే వీళ్ళు డైరెక్ట్గా కూడా ఎత్తుకుంటారంట.
అవును అవును,
అంటే ఈ కోయంబత్తూర్కి ఈతకి ఒక ఫైవ్ రూపీస్ డిఫరెన్స్ అన్న.
ఇలా రమేష
సెవెన్ రూపీస్ వస్తుంది ఖర్చు.
కేజీని ఇంకా ఏడు రూపాయలు వస్తుంది. మనం ఇంకా రెండు రూపాయలు ఎక్కువగానే ఇచ్చుకుందాం.
ఇంకా రెండు రూపాయలు ఎక్కువ.
అవునా, five rupees difference కొంటాం.
అదే ఆ దగ్గరికి ఒక five rupees difference తీసుకుంటారు మీరు.
అవును
మీరు మార్కెట్ రేట్ చూసి తీసుకుంటారు.
అవును, మార్కెట్లో యాభై రూపాయలు ఉంటే యాభై రూపాయలు కొంటాము.
ఆ పొద్దున్నే
బజార్ ఆ రోజు ఏముందో వేరియేషన్ ఐదు రూపాయలు డిఫరెన్స్ వస్తుంది. ఏమంటే ఒకే రేట్ ఉంటుంది, ఒకే రేట్ ఉంటుంది.
ఒకే రేటు మొత్తం ఒకే రేటు ఉంటుంది.
చెన్నై రేట్ అయితే ఒక్కొక్క రేట్ ఒక్కొక్కటి పెడతారు. ఇది అట్లా కాదు.
అదే కొన్ని మూటలు అట్లా కొన్ని మూటలు ఇట్లా వేస్తారు.
అవును, ఇట్లేమి ఉండదు. ఇది ఫస్ట్ కటింగ్ ఏముందో అనక లాస్ట్ ఆ కాయలు మూడు టన్నులు పండి నాలుగు టన్నులు పండి ఒకే రేటే ఉంటుంది, ఒకే రేటే ఉంటుంది.
ఒకే రేటు ఫస్ట్ స్టార్టింగ్ ఇంకా మళ్ళీ అంత ఒకే రేటు.
అవును, ఒకే రేటే ఉంటుంది. చూడన్నా, ఈ కాయ కట్ చేస్తాము, ఇది ఇది ఈ సైజ్ కట్ చేస్తాము, ఇవంతా కట్ చేస్తాము, ఇవంతా నెక్స్ట్ కటింగ్కి వస్తాయి, ఇవంతా నెక్స్ట్ కటింగ్కి వస్తాయి, ఇవంతా చిన్నవంతా నెక్స్ట్ కటింగ్, ఇవి కట్ చేస్తాము రేపు.
ఆ సైజు అవన్నీ చిన్నవంతా.
సైజ్ వరకు కట్.
అవును, ఈ సైజు మినిమమ్ మనకి ఎట్లా లేదంటే అరవై గ్రాముల పైన రావాలి, వంద గ్రా.
ఒక కాయ
అవునా, ఇవైతే మాగింట్లేదు కాయ. ఇంకా ఓవర్ సైజ్ అంటే మాగిపోయి ఉంటుంది కాయ, సైజ్ వచ్చేలే మాగిపోయి ఉంటుంది. ఇవంతా కరెక్ట్ స్టేజ్.
చిన్న కాయ అయితే అట్లే మార్కెట్. ఓకే.
అవును అవును, ఇవంతా చిన్న కాయలు చూడండి. ఇవి వచ్చిందన్న కరెక్ట్గా పంట వస్తే ఇరవై రెండు టన్నులకు వస్తుంది అన్న ఎకరాకి.
ఒక ఎకరాకి
మంచి పంట తీసినామంటే ఇరవై రెండు టన్నులకు వస్తుంది. ఇరవై రూపాయల రేటు ఉన్నా కూడా లాస్ అయ్యేలే, పదహైదు రూపాయలు పోయినా కూడా లాస్ అయ్యలే, తోటకాడ పదహైదు రూపాయలతో ఇచ్చినా కూడా లాస్ అయ్యేలే.
లాస్ట్.
ఏ రైతైనా కానీ చిట్టి కాకర వచ్చి ఇది వచ్చిందన్న ఇరవై టన్నులకు కోసుకోండి. మనకు మేము నాటినామా రెండు ఎకరాలు ఉంటే ఏం వచ్చేలే, పంట చేయాలా తెప్పించుకోండి అనుకుంటా ఇరవై టన్నులకు వస్తుంది. ఈ టాప్ షాంపల్లో ఏం రేట్ ఉంటుందో లాస్ట్లో కూడా అదే రేటే వస్తుంది. ఈ టమాటాలు అంతా ఏమైతాయంటే షాంపాలకి ఐనూరు రూపాయలు పోతే లాస్ట్లో వచ్చింది అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పోతాయి.
అరవై డెబ్బై.
ఇది అట్లా కాదు, వైరస్ లేకుండా కాయ.
షాంపూ
ఇది చూడండి, పదమూడో కటింగ్ ఇది, ఇది పదమూడో కటింగ్ ఇది పదమూడో కటింగ్ కూడా మన షాంపాల్ టమాటాల మాదిరి ఉన్నాయి
పదమూడో కటింగ్ ఇది. ఓకే. అవునులే.
సేమ్. ఇది మన ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఇదే ఫినిషింగ్ వస్తుంది కాయ. మనం మైక్రో న్యూట్రియన్స్ వేరియేషన్ పెట్టుకోవాలి. Main micro nutrients magnesium sulphate కానీ ఏదన్నా ఒకటి మైక్రో న్యూట్రియన్స్ వదులుకుంటా ఉండాలి.
వదులుకుంటా ఉంటే
వదులుకుంటా ఉంటే కాయ ఫుల్ ఫినిషింగ్ వస్తుంది. చూడండి చూడండి, ఎరువు వదిలినప్పుడు అంతా మనం పదిహేను రోజులకు ఒకసారి ఒకసారి ఎరువు వదులుకోవచ్చు, లేదా ఎరువుతో పాటు అది మిక్స్ చేసుకోవచ్చు, ఎట్లైనా చేసుకోవచ్చు,
నా ఎన్ని రోజులు మీరు వదులుకుంటే బాగుంటుంది? కొత్తగా చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు అన్న.
చే ఆరాంగా చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు.
నా రైతులకి మీరేం సజెషన్ ఇస్తారు?
నా ఆరాంగా చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. మెయిన్ పౌల్ట్రీ చూసుకోవాలి, పౌల్ట్రీ జాస్తి వస్తుంది. చూడండి, బూడిద రోగం నా
పౌడర్ అంటే అది
బూడిద రోగము.
బూడిద రోగం చూడండి, బూడిద ఉంది, ట్రిప్స్ రెడ్ మైన్స్ పడుతుంది, వైట్ ప్లే పడుతుంది, ట్రిప్స్ పడుతుంది. ట్రిప్స్కి కంట్రోల్ చేసుకుంటే ఇప్పుడు దాకా తక్కువ ఉంటుంది, ఇంకా జాస్తి అవుతుంది.
ఇంకా
ఏమి సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకంతా స్టార్ట్ అవుతుంది.
అన్న, ಯಾವ సీజన్లో చేసుకుంటే బాగా వస్తాయి ఇవి? అంటే అ- అ- రేట్లు కానీ లేదా పంటలు కానీ?
నా దీని సీజన్ అన్న సీజన్ లేదు దీనికి. పంటలు వచ్చిందన్న వర్షం పడితే లైట్ గా వర్షం పడతా ఉంటే తోట బాగుంటది.
ఉమ్.
టెంపరేచర్ జాస్తి అయితే వైరస్ వచ్చేస్తుంది మనకి, ముడతగానే వస్తుంది.
అదే ముడత.
ఇక్కడ వైరస్ చెట్టు ఏది లేదు దీంట్లో అంతా. ఇది మూ పదమూడో కటింగ్ అయింది కదా, దాన్ని ఇంకో ఆకు వయసు అయిపోయింది, అందుకే కొండాకు వచ్చింది ఇది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది రోగం కాదు ఇది.
ఉమ్, ఉమ్.
అవునా?
సరేనా. ఎవరన్నా కొత్తగా చూసాను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.